ఎన్ టి ఆర్ జిల్లా సమాచార లేఖకు స్వాగతం. ఏపీ ఛాంబర్ బిజినెస్ ఎక్స్పో, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ ర్యాలీ, ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన సమీక్షా సమావేశం, సైబర్ నేరాలపై అవగాహన మొదలైన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. స్వచ్ఛత వైపు సాంకేతిక అడుగులు వేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో డ్రోన్ సర్వేలెన్స్ అవసరమని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ అన్నారు. స్వచ్ఛ vijayawada కోసం సాంకేతిక నిపుణులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టాభిరామ్ మాట్లాడుతూ స్వచ్ఛతకు సాంకేతికత ఎంతో అవసరమని, అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రోన్ ని వాడుతూ పారిశుద్ధ్య నిర్వహణను మెరుగుపరిచే దిశలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనిచేయాలన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా vijayawadaలో ఏపీ శాక్స్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఏపీ శాక్స్ ప్రాజెక్ట్ డైరెక్టర్ డాక్టర్ సిరి ముఖ్య అతిథిగా విచ్చేశారు. టేక్ the right path నినాదంతో పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఏపీ శాక్స్ పీడీ డాక్టర్ సిరి మాట్లాడుతూ రాష్ట్రంలో దాదాపు మూడు లక్షల ఇరవై ఐదు వేల మందికి హెచ్ఐవి ఉన్నట్లు అంచనా వేశామని తెలిపారు. వీరిలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది మాత్రమే చికిత్స తీసుకుంటున్నారని అన్నారు. రాష్ట్రంలో దాదాపు ఇరవై వేల మంది యువతకు హెచ్ఐవి వైరస్ ఉందని, కొత్త కేసులు యువతలోనే ఎక్కువగా ఉంటున్నాయని అన్నారు. యాభై కిలోమీటర్ల కన్నా తక్కువ దూరంలో అందుబాటులో లింక్ ఏఆర్టీ కేంద్రాలు ఉన్నాయన్నారు. రెండు వేల ముప్పై నాటికి హెచ్ఐవి పూర్తిగా నిర్మూలించన్నది లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం అమలుతో జిల్లాలోని ప్రతి ఇల్లు సూర్యఘర్ కావాలని, ఆర్థిక చేయూతతో పాటు పర్యావరణ పరిరక్షణకు కీలకమైన ఈ పథకం ప్రయోజనాలను ప్రజలకు వివరించాలని కలెక్టర్ లక్ష్మీషా అధికారులను సూచించారు. కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో కలెక్టర్ అధ్యక్షతన పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం జిల్లా స్థాయి కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీఎం సూర్యఘర్ ద్వారా ఇంటి పైకప్పుపై రాయితీతో అతి తక్కువ ఖర్చుతో సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసుకుని కరెంటు బిల్లుల భారాన్ని తగ్గించుకోవచ్చని తెలిపారు. సొంత ఇల్లు ఉండి కరెంటు కనెక్షన్ ఉన్నవారు ఎవరైనా W W dot P M Suryaghar dot G O V dot in ద్వారా సులభంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చన్నారు. ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై వరకు జరిగే జాతీయ ఇంధన పరిరక్షణ వారోత్సవాల నేపథ్యంలో పీఎం సూర్యఘర్పై ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు కలెక్టర్ తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పినట్టు థింక్ గ్లోబల్ యాక్ట్ లోకల్ అనే నినాదాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. Vijayawadaలో ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న బిజినెస్ ఎక్స్పోను మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పరిశ్రమల ఏర్పాటు విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని విధాల ప్రోత్సాహాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వ పరంగా అన్ని విధాల సహకారాన్ని అందిస్తామని చెప్పారు. చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటు వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయని అన్నారు. ప్రభుత్వ పరంగా చిన్న తరహా పరిశ్రమను ప్రోత్సహించే విధంగా బ్యాంకు నుంచి రుణాలను కూడా అందజేస్తామని తెలిపారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ఇలాంటి సమావేశం ఏర్పాటు చేయడం పరిశ్రమలు ప్రోత్సహించడం స్వాగతిస్తున్నామని అన్నారు.
సైబర్ నేరాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని Vijayawada police commissioner S V Rajasekhar Babu అన్నారు. Vijayawada సిద్ధార్థ మహిళా కళాశాల విద్యార్థులకు సైబర్ నేరాల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ సైబర్ నేరాల బారిన పడుతున్న వారిలో ఎక్కువ మంది విద్యావంతులే ఉంటున్నారని రాజశేఖర్ బాబు తెలిపారు. ఎవరైనా సైబర్ కేటుగాళ్ల చేతిలో మోసపోతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు ఫిర్యాదు చేయాలని పోలీస్ కమిషనర్ సూచించారు. అపరిచితుల నుంచి మన ఫోన్లకు వచ్చే మెసేజ్, మెయిల్స్, వాట్సాప్ మెసేజ్లకు స్పందించవద్దని, లోన్ యాప్ లాటరీ తగిలిందంటూ వచ్చే ఫోన్ కాల్స్ పై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నవ ఆవిష్కరణలకు పాలిటెక్ ఫెస్ట్ ఓ గొప్ప వేదికని, యువ మెదళ్ల నుంచి వచ్చిన కొత్త ఆలోచనలకు ప్రతిరూపంగా విద్యార్థుల ప్రాజెక్టులున్నాయని రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్ పద్మారావు అన్నారు. Vijayawada లోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో రీజనల్ పాలిటెక్ ఫెస్ట్ ను జేడీ ప్రారంభించారు. ఈ సందర్భంగా జేడీ పద్మారావు మాట్లాడుతూ రీజనల్ పాలిటెక్ ఫెస్ట్ లో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోని ఐదు ప్రభుత్వ, పది ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు నూట ఇరవై తొమ్మిది ప్రాజెక్టులను ప్రదర్శనకు ఉంచినట్టు తెలిపారు. కళాశాలలో చదువుకుంటున్న సమయంలోనే విద్యార్థులు మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా కొత్త ఆలోచనలకు ఆచరణ రూపం ఇచ్చి ప్రాజెక్టులను రూపొందించడంలో ఆనందించదగ్గ విషయం అని పేర్కొన్నారు. రైళ్లలో పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని Vijayawada అదనపు డివిజనల్ రైల్వే మేనేజర్ శ్రీనివాస్ తెలిపారు. Vijayawada లోని మెకనైజ్డ్ బూట్ లాండ్రీలో నారా దుప్పట్లు ఉతకడంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడీఆర్ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ ఒకసారి వినియోగించిన ఈ దుప్పట్లు, బెడ్షీట్లను సేకరించి నూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద ఆవిరి బాయిలర్లలో శుభ్రం చేస్తారని తెలిపారు. రైల్వే బోర్డు నిర్దేశించిన పరిశుభ్రత ప్రోటోకాల్ను ఖచ్చితంగా పాటిస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు ఎన్టీఆర్ జిల్లా సమాచార లేఖను విన్నారు. మరికొన్ని కొత్త వార్తా విశేషాలతో జనవరి నెల సమాచార లేఖలో కలుద్దాం.